హలో అండి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నిన్న కృష్ణాష్టమి అయ్యింది కదా, ఫోటోషూట్ చేశానండి. యూకేలో ఉన్నాను కదా, అందుకని ఉన్న వాటితో చేశామండి. చాలా బాగా అనిపించింది. చూడండి, ఆ కుండకైతే పేపర్కు అలా కలర్ వేసి చేశాను. మా కొంట కృష్ణయ్యకు మాత్రం కిరీటం అయితే క్రాఫ్ట్ పేపర్తో. ఎంత బాగున్నాడు కృష్ణయ్య, చూస్తుంటే సూపర్గా అనిపిస్తుంది కదా. ఆ వేణు చూడండి ఎంత బాగుందో. నేను ఇక్కడ వీడియో తీస్తూనే ఉన్నాడు, కాళ్ళ గజ్జలతో అలా సౌండ్ చేస్తూనే ఉన్నాడండి మా చిట్టి కృష్ణయ్య. చూడండి, చిట్టి కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, వేణుగోపాలుడు, నందనందనుడు ఎంత బాగున్నాడో. ఆ ఫ్లూట్ చూడండి, ఆ ఫ్లూట్ పేపర్తో చేశానండి. బాగుందా? మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. కానీ యశోదమ్మేమో కృష్ణయ్య ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు ఈ కొంట కృష్ణయ్య అని ఆలోచిస్తూ కూర్చుందండి. ఈ కొంట కృష్ణయ్యనేమో ఫోటోషూట్లో ఉన్నాడు. చూడండి, ఆమె ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంది. కానీ మా కృష్ణమూర్తి మాత్రం వస్తుందిలే మా అమ్మ నా కోసం అన్న ధీమాతో కూర్చున్నాడు. ఓహో, ఆలోచించగా దొరికింది. కృష్ణయ్య ఎక్కడో ఉన్నాడు, బహుశా ఫోటోషూట్కి వెళ్ళాడేమో, ఈరోజు పుట్టినరోజు కదా అనుకున్నాడు. బర్త్డే ఫోటోషూట్ కృష్ణయ్యది. చూడండి, నిజంగానే కృష్ణయ్య అక్కడే ఉన్నాడు. అయితే ఇక్కడ ఫోటోషూట్ చేసుకుని మెల్లిగా వెళ్దాంలే అని అనుకున్నాడు. అయితే చూడగానే మైమరిపించే ఫోటో చూసి చూసి యశోదమ్మ కూడా చాలా సంతోషం వేసింది. కృష్ణ ఎక్కడున్నావు నాన్న అంటూ చూడగానే మా కొంట కృష్ణయ్య దొరికాడు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. అసలు అల్లరి అంటే ఉండనే ఉండదు, కానీ యశోద మాత్రం అల్లరి అంటుంది.
అల్లరి చెయ్యొద్దు నో కృష్ణ, అల్లరి చెయ్యొద్దు.
అలా కృష్ణుడిని అల్లరి చేయకమని చెప్పి అన్నం తినిపిస్తానంటే కొంట కృష్ణుడు అలా ఇలా సయ్యాటలాడుతూ ఉన్నాడు. ఎలాగో అలా అన్నం తినిపించింది, వెన్న తినిపించింది. ఇలా పడుకోబెడుతుంటే అమ్మ ఒళ్ళో అలాగే బజ్జుండిపోయాడు కృష్ణయ్య. బాగుందా? మీకు అందరికీ నచ్చింది అనుకుంటా.
Happy Krishnashtami. Thank you for watching.